బిడ్డలారా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నేను వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనము మరి యేసుక్రీస్తు ప్రభువు ఆనాడు భూమి మీదికి రావడానికి కారణము, మరి ఆ రోజు ఆనాడు రెండు వేల సంవత్సరాల క్రితము మరి ఈ యొక్క భూమి మీద సువార్త ప్రకటించటం జరిగింది. ఈ సువార్త ప్రకటించడానికి కారణము మరి మానవుడి యొక్క నైజము, మానవుడు మరి నశించి నరకానికి పోవటము ఇష్టం లేదు కనుక దేవుడు ఆ రోజు మరి సువార్త ప్రకటించటం అనేది ప్రజలకు ఆనాడు తెలియపరిచాడు. యేసుక్రీస్తు సువార్త అంటే ఆయన యొక్క పుట్టుక, ఆయన యొక్క జన్మించిన విధానము, తిరిగి మళ్ళా మరణించి పునరుత్థానుడై మూడవ రోజున ఆయన లేచినట్లుగా మహిమా స్వరూపుడై తిరిగి మరి తన రాజ్యానికి వెళ్ళినట్టుగా మనకి పరిశుద్ధ గ్రంథం మనకి ఈరోజు తెలియపరుస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క సువార్త వలన మనకి జరిగే మంచి ఏమిటి అనంటే ఆ విషయాలను మనం కొన్ని పరిశుద్ధ గ్రంథము ద్వారా మనం ఈరోజు తెలుసుకుందాము. మార్కు మార్కు సువార్త మరి ఒకటవ అధ్యాయము ఒకటవ వచనానికి మనము పరిశీలించి పరిశోధించి తెలుసుకున్నట్లయితే, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభం. ఆ రోజున మరి ఆనాడు ప్రభు సువార్త చేసి ప్రజలకు అద్భుత కార్యాలు చేసి మరి ప్రతి ఒక్కరూ కూడా మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి, మరి ఈ భూమి మీద ఉన్నప్పుడే ప్రభువుని తెలుసుకోవాలని ఆనాడు ప్రజలకు ఎన్నో కార్యక్రమాలను మరి కళ్ళకు కట్టినట్లు ప్రజల ముందు చూపించాడు, చేసి నిరూపించాడు. అలాగనే మనం ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే మరి ఒకటవ తిమోతికి రాసిన పత్రిక మరి పదిహేనవ అధ్యాయం ఒకటవ తిమోతి పదిహేనవ వచనము, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అంటే పాపులు అంటే ఎవరండి? కొందరు అనుకోవచ్చు, ఈ దేవుణ్ణి నమ్మినటువంటి విశ్వాసులకు ఏం పని లేదు, పొద్దాకల పాపులు పాపులు అని ఒకటే మరి అంటా ఉంటారు. మరి మేము ఎవరో ఏం పాపం చేసినామని తెలియని లోకంలో ఉన్నటువంటి ప్రజలు అనుకోవచ్చు. కానీ పరిశుద్ధ గ్రంథం మనకి ఈరోజు ఏం తెలియపరుస్తుందంటే, ఈ యొక్క భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్క మనిషి కానీ మరి పాపిగే పాపియే అని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తూ ఉంటుంది. పుట్టిన ప్రతి మనిషి కానీ మారు మనసు అవసరము. ఆ మారు మనసు పొందిన వాడే మరి తన రాజ్యం తన రాజ్యంలో వారసులు అవుతారని యేసుక్రీస్తు ప్రభువారు మనకి పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలియపరిచాడు. కావున ఆయన యొక్క పుట్టుక, ఆయన యొక్క మరణము, తిరిగి లేచినటువంటి పునరుత్థానుడై మహిమా స్వరూపుడై తిరిగి లేచినటువంటి విధానము మనం ఈ ఆయన గారి విధానాన్ని పరిశీలించినట్టయితే అంత మంచి ఉత్తముడు ఈ భూమి మీద ఎక్కడ మనకి కనిపించడు. దేవుడనేవాడు ఎలా ఉండాలండి? ఎటువంటి కల్మషము కానీ, ఎటువంటి స్త్రీ వ్యామోహము కానీ, మరి ఎటువంటి ఆలోచన, చెడు ఆలోచనలు అనేవి దేవుడు అనేవాడికి ఉండవు. మరి ఆ చెడు ఆలోచనలు లేనటువంటి వారు ఎవరు? మంచి ఆలోచనలు కలిగి ఉన్నటువంటి వారు ఎవరు అంటే అది ఓన్లీ ఒక క్రీస్తులోనే మనకి కన కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషి కూడా క్రీస్తు గురించి, తను చేసినటువంటి మంచి పనుల గురించి మరి తెలుసుకొని ప్రభువుని ఈ యొక్క భూలోకం మీద ఉన్నప్పుడే నమ్మి మనము బాప్తీసం పొంది రక్షింపబడినట్లయితే ప్రతి ఒక్కడు కూడా రేపు మరణము తదనంతరము శిక్ష నుండి తప్పించుకొని తన రాజ్యంలో వారసులు కావడానికి మరి అవకాశం ఉంది అని పరిశుద్ధ గ్రంథం ఈరోజు మనకి తెలియపరుస్తూ ఉంటుంది. మరి కనుక మీరు ప్రభువుని తెలుసుకోని వారు ఎవరైనా ఉంటే ఈ మంచి మాటలు మీకు ఎవరికైనా మీకు మరి ఈ మాటలు మీకు కరెక్టే అనే విధానంలో మీ మనసు మరి తొంగి చూసినట్లయితే ఎవరైనా క్రీస్తు దగ్గరికి రావచ్చు. క్రీస్తుకి కులమత భేదములు లేవు, ఏ మే ఏ భేదములు లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఏ భేదములు లేదు, అందరూ కూడా పా పాపులే. కనుక అందరూ కూడా నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వాడు శిక్షింపబడతాడని పరిశుద్ధ గ్రంథం మనకి తెలియపరుస్తూ ఉంటుంది. కనుక ఈ యొక్క మాటలను మీరు ఉపయోగించుకొని మరి మీరు అందరూ కూడా రక్షింపబడాలని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీకు మరోసారి వందనములు తెలియజేసుకుంటున్నాను. స్తోత్రములు తండ్రి నాయన, పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు తెలియజేసుకుంటున్నాను ప్రభువా. మీకే మహిమ ఘనత ప్రభావములు పొంది ఉన్నారని నమ్ముచున్నాను. ఎవరైతే రక్షింపబడిన వారు ఇంకా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వాక్యం చూస్తున్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా మరి మీ మీ యొక్క విధానాన్ని, విధి విధానాన్ని, మీలో ఉన్నటువంటి మంచి గుణలక్షణాలు ఏమిటి, మరి దైవ లక్షణం అంటే ఎవరిలో ఉన్నాయి, దేవుడు అంటే ఎవరు మరి అనే విషయాలను అందరూ తెలుసుకొని మరి మీ యొక్క ఆశ్రయంలోకి రావాలని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.